నమస్కారం స్నేహితులారా, ఈరోజు వీడియోలో వారాహి అమ్మవారి గురించి తెలుసుకోబోతున్నాం. వారాహిదేవి చరిత్ర రహస్యం, ఒక దైవిక కథనం. పురాతన కాలంలో సృష్టి ఒక అనంతమైన అజ్ఞాన అంధకారంలో కదులుతోంది. విష్ణువు తన వరాహ అవతారంలో భూమిని హిరణ్యాక్షుడు అనే అసురుని చేతిలో నుండి రక్షించాడు. ఆ వరాహుడు భూమిదేవతను తన పొరుపులపై ఎక్కించి కాస్మిక్ సముద్రం నుండి ఉద్ధరించాడు. కాని ఈ రక్షణలో ఒక రహస్యం దాగి ఉంది. వరాహుని స్త్రీశక్తి భూమిదేవత రూపంలో ఒక కొత్త దైవత్వాన్ని జన్మించింది. ఆ దైవత్వం వారాహి. ఆమె భూమి గర్భం నుండి ఉద్భవించిన శక్తి, అజ్ఞాన అంధకారాన్ని తొలగించే జ్యోతి. దేవి భాగవత పురాణం ప్రకారం వరాహుడు భూమిని గర్భవతిగా చేసి మంగళగ్రహాన్ని జన్మింపచేశాడు. కాని ఆ గర్భంలో దాగి ఉన్నది వారాహి శక్తి, భూమిని ఆధారపరిచే, రక్షించే, ధ్వంసం చేసే దైవిక శక్తి. వారాహిదేవి సప్తమాతృకలలో ఐదవ దేవత. ఆమె ముఖం డొంకరూపం, పొర్పులు ధ్వంసకరమైనవి, కాని కళ్ళు కరుణామయం. ఆమె శరీరం మానవాకృతి, కాని ఆ శక్తి అమానవీయం. మార్కండేయ పురాణంలోని దేవీ మహాత్మ్యంలో ఆమె దుర్గాదేవి నుండి ఉద్భవించిన శక్తి. దుర్గా శుంభ నిశుంభ అసురులతో యుద్ధంలో తన శక్తులను విడుదల చేసింది. ఆ శక్తులే సప్తమాతృకలు: బ్రహ్మాణి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండా. వారాహి వరాహుని శక్తి నుండి జన్మించింది. తన పొర్పులతో అసురులను ధ్వంసం చేసింది. ఆ యుద్ధంలో రక్తబీజ అసురుడు తన రక్తం ఆధారంగా పునర్జన్మ తీసుకునేవాడు. దుర్గా మాతృకలను సృష్టించి వాటిని తన శరీరంలోకి ఆకర్షించి రక్తాన్ని తాగి అసురుణ్ణి వధించింది. వారాహి ఈ యుద్ధంలో ప్రధాన భూమిక పోషించింది. ఆమె పొర్పులు భూమిని కాపాడినట్టే అసురులను కూడా ధ్వంసం చేశాయి. రహస్య జననం, పాండసుర వధం మరియు దైవిక శపథం. వారాహి చరిత్రలో మొదటి గొప్ప రహస్యం పాండసుర అసురుని వధం. పురాణ కథనాల ప్రకారం పాండసురుడు శివుడి నుండి వరం పొందాడు. ఒక స్త్రీ మాత్రమే నన్ను చంపగలదు, కాని ఆమె మరొక స్త్రీ గర్భం నుండి జన్మించకూడదు. ఈ శపథం ఒక దైవిక రహస్యం. శక్తిదేవి ఈ వరాన్ని అధిగమించి తన స్వయం శక్తి నుండి వారాహిని సృష్టించింది. వారాహి గణపతి సోదరి. గణపతి పాండసురుణ్ణి యుద్ధంలో సహాయం చేశాడు. ఆ యుద్ధం కాస్మిక్ సమతుల్యతను పునరుద్ధరించింది. వారాహి తన ఖడ్గం మరియు చక్రంతో అసురుణ్ణి వధించింది. ఈ రహస్యం వారాహి అజన్మ, అంటే ఎవరి గర్భం నుండి జన్మించని శక్తి. ఆమె పూజ రాత్రి సమయంలో మాత్రమే జరుగుతుంది. ఎందుకంటే ఆమె రాత్రిదేవత, అంటే అంధకారంలో జ్యోతిని వెలిగించేది.
మత్స్యవరాహి రూపం తాంత్రిక మత్స్యం మరియు కపాలం పట్టుకుని ఆమె ముక్కు గుండ్రగా జటాజూటం నుంది. ఈ రూపాలు శ్రీవిద్యా సంప్రదాయంలో లలితా త్రిపురాసుందరి సైన్యాధిపతి, దండనాయిక. తాంత్రిక రహస్యాలు, రాత్రి పూజ మరియు యంత్రశక్తి. వారాహి పూజ ఒక గూఢ రహస్యం. ఆమె ధూమ్రవరాహి లేదా ధూమావతి రాత్రిదేవత. పరాశురామ కల్పసూత్రం ప్రకారం మధ్యరాత్రి పూజ జరుగుతుంది. వామమార్గ తాంత్రికులు పంచమకారాలు పాటిస్తారు. గంగానది ఒడ్డున కాలరాత్రి ఆలయం రోజూ మూసివేసి రాత్రి తెరుస్తారు. ఆమెకు పురుష సహచరలేడు. ఆమె స్వయంపూర్ణ. వారాహి యంత్రం ఆక్రమణ శక్తి, శత్రువుల నుండి రక్షణ, ధనం, జ్ఞానం, ఆరోగ్యం, అంతర్గత దుర్బలతలు తొలగింపు. ముప్పై యంత్రాలు సిద్ధులు ప్రదానం చేస్తాయి. వారాహి అనుగ్రహాష్టకం ఆశీర్వాదాలు, నిగ్రహాష్టకం శత్రు విధ్వంసం. ఈ స్తోత్రాలు తమిళ్లో ఉన్నాయి. బౌద్ధమతంలో వజ్రవారాహి, దక్షిణి అజ్ఞానం తొలగించేది, హేరుకమండలంలో సహాయకురాలు. ఆలయ రహస్యాలు మరియు దైవిక గాథలు. ఒడిషా తొమ్మిదో శతాబ్ది ఆలయం వారాహి మందిరం, తమిళనాడు మహావారాహి అమ్మనాలయం తీర్థక్షేత్రం, తంజావూరు, ఉత్తర కోసమంగై, వారణాసి ఆలయాలు ఆమె మహిమను వర్ణిస్తాయి. నవరాత్రి, అష్టమి, నవమి, అమావాస్యలు పూజదినాలు. అర్థాలు శత్రునాశనం, ధనలాభం, ఆరోగ్యం, జ్ఞానోదయం. ముగింపు. శాశ్వత శక్తి. వారాహి భూమి రక్షకురాలు, అజ్ఞాన ధ్వంసకర్త. ఆమె రహస్యం మనలో దాగి ఉన్న శక్తి. ఈ కథనం ఆమె గాథను స్పష్టంగా నిజమైన పురాణ ఆధారాలతో వివరించింది. ఆమె పూజకో మీ జీవితం జ్యోతిమయం కాగలదు. మిత్రులారా, ఈ కథ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్, షేర్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. ఇంకా ఆసక్తికరమైన వీడియోల కోసం మమ్మల్ని అనుసరించండి. ధన్యవాదాలు.